Audio Jungle. Audio Jungle.
నీకు ఆర్టీసీ అంటే ఫ్రీ కల్పించినాం కదా. మీ ఇంట్లో కరెంటు కడుతూ బిల్లు, కరెంటు బిల్లు బంద్ అయిందా? కరెంటు బంద్ అయిందిగా. ఆర్టీసీ వచ్చింది, కరెంటు బిల్లు వచ్చింది, ఐదు వందలకే గ్యాస్ వస్తుంది. ఇప్పుడు నీకు ఇంకేం కావాలంటున్నావు? మళ్ళీ ఐదు వందలు నీకు ఐదు వందలకే గ్యాస్, మిగతా పైసలు నీ ఖాతాలో government వేస్తుంది. అమ్మా
మంచిగా అనిపిస్తుంది.
నమస్కారం, Globenews కి స్వాగతం. kolanapaka గ్రామంలో చాయ్ త్రాగుతూ ప్రజల సమస్యలు తెలుసుకున్న ప్రభుత్వ WhipMLA beerlaailaiya గారు, yadadri జిల్లా collector హనుమంతరావు గారు. yadadri భువనగిరి జిల్లా ఆలేరు మండలం kolanapaka గ్రామంలో రైతు పండుగ వేడుకల్లో భాగంగా kolanapaka చౌరస్తాలో చాయ్ తాగుతూ ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. అటువైపుగా వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ప్రయాణికులతో మాట్లాడుతూ మహిళలకు ఆర్టీసీ బస్సు ఉచిత సౌకర్యం గురించి అడిగి తెలుసుకున్నారు.
మన నమస్తే అన్న, బాగున్నావా? అమ్మ బాగున్నారా? ఫ్రీయేనా పైసలు ఇస్తున్నా? ఫ్రీయేనా? కాంగ్రెస్ పాలన ఎట్లుంది? ఇంకేమైనా కావాలా? ఏం కావాలా? ఆ, కాంగ్రెస్ పాలన మీకైతే ఫ్రీగా డబ్బులు తీసుకుంటారా? ఏమన్నా టికెట్లు ఇస్తుండా? జీరో బిల్ ఏం రూపాయి తీసుకోలే కదా. నీకు ఇచ్చిందా? టికెట్ ఉందా?